హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మా పెద్ద బాబు వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ అనమాట. చిన్న బాబు వాళ్ళదైతే ప్రోగ్రామ్ వీడియోస్ అనేది అన్నీ కూడా పోస్ట్ చేశానండి. ఇది వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న పెద్ద బాబుకి స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ అనేది అందరూ కూడా చూడండి. నేను ఇక్కడ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు అనమాట. మీ అందరికీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారు, స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేశారు, మీ అందరూ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళారా ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, ఇంతటితో అయితే నేను వాయిస్ ఓవర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే వీడియో ఫుల్గా అయితే చూసి ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మీరు ఫుల్ వీడియో అయితే చూసేయండి. స్కూల్లో అయితే చాలా బాగా పెర్ఫామ్ చేశారనమాట పిల్లలు. కంటిన్యూగా అయితే వీడియోస్ పోస్ట్ చేయనండి. ఫస్ట్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత డైలీ బ్లాగ్స్ అయితే పోస్ట్ చేసిన తర్వాత వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు కూడా అన్ని ఇవే వీడియోస్ చూస్తుంటే బోర్ కొడుతుంది కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత కొన్ని వ్లాగ్స్ అనేది పెడతాను. తర్వాత మిగతా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే పిల్లలు welcome song పాడటానికి అయితే వస్తున్నారనమాట. అంటే ఫస్ట్ అంటే మనకి ఏంటంటే దీపం అనేది వెలిగిస్తారు. దీపం వెలిగించిన తర్వాత మనకు welcome song ఇవన్నీ కూడా సాంగ్ వచ్చేస్తుంది అనమాట. మీరందరూ కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఇంతటితో అయితే వాయిస్ ఓవర్ అయితే కంప్లీట్గా స్టార్ట్ చేస్తున్నానండి. ఒకవేళ ఏదైనా స్ట్రైక్ అలా వచ్చినా కూడా నేను వాయిస్ అయితే ఇవ్వను అనమాట. మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు. మీరందరూ కూడా పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారో తప్పనిసరిగా అయితే అందరూ చూసేయండి. ఓకేనండి.
Stand for Tamil. Across diverse cultures and traditions, the act of lighting, which symbolizes the triumph of knowledge.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
Happy morning. Happy Independence Day. So today we are late by, by whom, for whom? For children, by parents, right? So please next time don't make us call for you. Please be on time. That will help us start the event on time.
Kindly stick to the seat and enjoy the parade. Let's embrace the joyous rhythm of Western dance meeting Indian beats. Join us in welcoming the talented grade three children to take center stage.
Respected Director Ma'am, our esteemed guests, Principal Ma'am, teachers, parents, and all my dear friends. Independence Day is a proud moment for all Indians. Today, we celebrate the birth of our nation, free from colonial rule. Our tricolor flag By symbolizing unity and diversity. This day is not just about festivities, but also about remembering the struggles of those who fought for our freedom. We must honor their sacrifice by being responsible citizens working towards a prosperous and peaceful nation.
ఇక్కడైతే మా బాబు స్పీచ్ అనేది ఇచ్చారండి. ఎలా చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
Jai Hind.
అందరూ కూడా స్పీచ్లు కానీ డ్యాన్సెస్ కానీ చాలా బాగా చేశారు కదా. మీ అందరికీ కూడా వీడియో అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలు స్పీచ్ కానీ డ్యాన్స్ కానీ ప్రతి ఒక్క పెర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా అయితే చేశారనమాట. మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఏంటంటే వీళ్ళకి ఫ్లాగ్ పేట ఎగరేయటానికి గ్రౌండ్ అనేది రెడీ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నార్మల్గా స్కూల్లోనే ప్రోగ్రామ్ లాగా అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు ఇయర్లీ. కాకపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఎప్పుడు కూడా హాలిడే ఇస్తారు, ముందే సెలబ్రేషన్ చేసి. ఈసారి ఏంటంటే చిన్నపిల్లలకి ముందు ప్రోగ్రామ్ పెట్టేసి పెద్దవాళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న సెలబ్రేట్ చేశారనమాట. మీ అందరికీ I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తానండి. Until then thank you for.